To hansiHarivillu, నేను మీ విజయలక్ష్మి. ఈ రోజు మన షూట్ వచ్చేసి ఆకృతిలో. ఆకృతి అడ్రస్ వచ్చేసి కేపీహెచ్బి కాలనీ నైన్త్ ఫేస్ వసంత్ నగర్ వెళ్ళే రోడ్లేనండి. ఇక్కడ క్రిస్మస్ ఆఫర్స్ అనేది రన్ అవుతున్నాయి. మనకి తక్కువ బడ్జెట్ లో డ్రెస్సెస్ కావాలి అన్నా ఆఫీస్ వేర్కి కానీ, డైలీ వేర్కి కానీ, పార్టీ వేర్కి కానీ, మన ఇంట్లో ఏ అకేషన్స్ కైనా ఇక్కడ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇక్కడ మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అనేది కూడా నడుస్తుంది. చూడండి, ఈ డ్రెస్ కూడా ఇక్కడదే, చాలా బాగా వచ్చింది. మీకు చూయిద్దామని చెప్పి నేను వేసుకుని మీకు చూపిస్తున్నాను. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉంది. ఈ దగ్గరలో ఉంటే ఒకసారి షాప్ కు విజిట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకి త్రీ పీసెస్ kurta set, చాలా బాగుంది. మంచి ఆరెంజ్ కలర్ లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి పార్టీ వేర్ డ్రెస్ అండి. మనకి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా ఎక్సలెంట్ గా అంటే ఎక్సలెంట్ గా ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందలది, ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి పదహారు వందలు పడుతుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. వచ్చేసి మనకి లైట్ పర్పుల్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, మనకి వర్క్ థ్రెడ్ వర్క్ తోటి ఫేరప్ చేశారు. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా ఇలా వస్తది. మనకు ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది, మనకు చున్నీ వచ్చి ఇలా వచ్చింది. చూడండి, మనకి డ్రెస్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా చాలా అంటే చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందలు పడుతుంది. చూడండి, మనకి దీంట్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇదే ఉంటే ఒకసారి షాప్ కు విజిట్ చేయండి. ఏదన్నా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి మనకి మెంతెల్లో కలర్ లో వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి డిజైన్ గానీ కలర్ కాంబినేషన్ గానీ ఎక్సలెంట్ గా అంటే ఎక్సలెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా చాలా బాగుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు పడుతుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి ఇదైతే మాత్రం ఇలా వచ్చింది వర్క్ తోటి, చాలా బాగుంది. డిజైన్ గానీ మోడల్ గానీ కలర్ కాంబినేషన్ గానీ ఎక్సలెంట్ గా ఉంది. మనకు ప్యాంట్ వచ్చేసి ఇలా ఇచ్చారు. చున్నీ వచ్చేసి ఇలా బెనారస్ చున్నీ తోటి ఫేరప్ చేశారు. మనకు దీని కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందలు పడుతుంది. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి డార్క్ పర్పుల్ కలర్ లో వచ్చింది. మనకి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్రింటెడ్ తోటి చూడండి ఇలా వచ్చింది మనకి ప్రింటెడ్ చిన్న చిన్న వర్క్ తోటి ఫేరప్ చేశారు. మనకు దీని కాస్ట్ వచ్చేసి పదహారు వందల యాభై పడుతుంది. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్మూత్ గా చాలా ఎక్సలెంట్ గా ఉంది. కాట్ సెట్ కాట్ సెట్ వచ్చేసి క్రీమ్ కలర్ కి బ్లాక్ కలర్ తోటి ఫేరప్ చేశారు. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా చాలా అంటే చాలా బాగుంది. మనకి ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి చిన్న గవ్వలతోటి ఫేరప్ చేశారు. మనకి డిజైన్ అయితే మాత్రం చాలా బాగా ఇచ్చారు. మనకి డిజైన్ గానీ ప్రింటెడ్ గానీ ఎక్సలెంట్ గా ఉంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మంచి థ్రెడ్ వర్క్ తోటి ఫేరప్ చేశారు. మనకి డిజైన్ కూడా చాలా బాగుంది.
సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళకు మాత్రం ఈ డ్రెస్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంటుంది. కింద వచ్చేసి ఇలా ముత్యాలతోటి ఫేరప్ చేశారు. మనకు డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా ఎక్సలెంట్ గా ఉంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ పడుతుంది. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకి కార్డ్ సెట్ అండి. చూడండి, మనకి ఫ్యాబ్రిక్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఈ దగ్గరలో ఉంటే ఒకసారి షాపుకు విజిట్ చేయండి. ఇవే కాదు, తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకునే వాళ్ళకు మాత్రం డ్రెస్సులు అయితే ఇక్కడ ఎక్సలెంట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. వావ్, చూడండి, మనకి ఆకృతిలో వచ్చేసి tops collection అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. మనకు ఆఫీస్ వేర్ కి అయితే ఈ tops వచ్చేసి చాలా బాగుంటాయి. Below six ninety nine rupees కాడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా స్మూత్ గా అంటే చాలా బాగున్నాయి. మనం ఈజీగా కూడా ఆఫీస్ వేర్ క్యారీ చేయొచ్చు. చూడండి, మనకి ప్రతిదీ tops అయితే మాత్రం చాలా బాగున్నాయి. మనకి ఇదైతే చిన్న వర్క్ తోటి ఫేరప్ చేశారు. మన కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది ఈ టాప్ కాస్ట్ వచ్చేసి. చూడండి, మనకు బ్యాక్ అయితే ఇలా వచ్చింది. మీరు షాపుకు విజిట్ చేస్తే మంచి మంచి కలర్ కాంబినేషన్ చూడొచ్చు. చూడండి, ఇదైతే మంచి బ్లాక్ కలర్ లో వచ్చింది. మనకి కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి కలర్ కానీ డిజైన్ కానీ మోడల్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. మీరు ఇవే కాదండి, షాపుకు విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్ చూడొచ్చు. చూడండి, ఇదొక టాపు. tops అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇదైతే మనకి ఆనియన్ పింక్ కలర్ కి మనకి ఆల్ సైజెస్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఎస్ కా నుంచి ఎం కా నుంచి L, X L, double X L, triple X L available ఉంటాయి. చూడండి, ఇదైతే మంచి పికాక్ తోటి ఫేరప్ చేశారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకు ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇదైతే మనకి కాలర్ నెక్ తో ఫేరప్ చేశారు. టాప్ అనేది మనకు ఫ్రాక్ మోడల్లో వస్తుంది. మనకి కలర్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఆకృతికి విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనేది చూడొచ్చు. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి tops మోడల్సే. మేము కేవలం కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. మీరు షాపుకు విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి మోడల్స్ చూడొచ్చు. చూడండి, హ్యాండ్స్ కూడా ఉంటాయి. మనకి కావాలంటే ఫేరప్ చేసుకోవచ్చు. మనకి ప్రతి దాంట్లో మోడల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, మనకి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే మనకు మంచి రెడ్ కలర్ లో వచ్చింది. ఫ్రాక్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. మనకి ఆకృతిలో వచ్చేసి ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ వేజ్ గా కూడా చాలా బాగుంటాయండి.
మనకి తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకునే వాళ్ళకి ఆకృతిలో అయితే మంచి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇదైతే మంచి పింక్ కలర్ లో వచ్చింది. కలర్ గాని డిజైన్ గాని చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. చూడండి, ఇవన్నీ అయితే మనకి tops లోనే మోడల్స్. చూడండి, మనకి గ్రీన్ కలర్ లో వచ్చింది. కాలర్ నెక్ తో ఫేరప్ చేశారు. మనకి కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఎక్సెల్ సైజ్ ఇప్పుడు నేను చూపించేది. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేసి షాపుకు విజిట్ చేయండి. ఇక్కడ బడ్జెట్ లో ఉంటే మనకి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూడండి, ఇప్పుడు నేను వేసుకున్నది కూడా ఇక్కడే. ఇది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. స్మూత్ గా ఉంది. థ్రెడ్ వర్క్ తోటి ఫేరప్ చేశారు. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే మంచి ఎల్లో కలర్ లో వచ్చింది. మనకి ఏదన్నా హల్దీకి అది ఎల్లో కలర్ ఇష్టపడే వాళ్ళకు కూడా ఈ ఎల్లో కలర్ అనేది చాలా బాగుంది. మనకి సింపుల్ గా వచ్చింది. ఇలా థ్రెడ్ వర్క్ తోటి డిజైన్ అనేది ఇచ్చారు. చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి tops లో మోడల్స్ డిజైన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇదైతే మనకి బచ్చల పండు కలర్ లో వచ్చింది. లాంగ్ ఫ్రాక్ మోడల్. కొంచెం long frocks కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ ఫ్రాక్ చాలా బాగుంది. మనకి క్రీమ్ కలర్ తోటి ఫేరప్ చేశారు. డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. మనకు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ గా కూడా ఇక్కడ ఎక్సలెంట్ గా ఉంటుందండి. మనకు దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. చూడండి, మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఆల్ కలెక్షన్స్ మనకు డ్రెస్సెస్ లో అయితే ఆకృతిలో వచ్చేసి చాలా మంచి కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా. ఇది వచ్చేసి మనకు లాంగ్ ఫ్రాక్ మోడల్ అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఆకృతిలో వచ్చేసి చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ డ్రెస్సులు అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇదైతే మంచి బ్లాక్ కలర్ లో వచ్చింది. థ్రెడ్ వర్క్ తోటి ఫేరప్ చేశారు. సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం ఇది ఎక్సలెంట్ గా ఉంది. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉంటది. మనకు నడుంకి వచ్చేసి ఇలా బెల్ట్ టైప్ లో ఇచ్చారు. చూడండి, బెల్ట్ టైప్ లో చాలా బాగుంది. మనకు దీంట్లో చూడండి, ఇదైతే మాత్రం లాంగ్ ఫ్రాక్ లోనే చాలా బాగా వచ్చింది. ఎక్సలెంట్ గా ఉంది కలర్ కూడా. మనకు దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు పడుతుంది. పద్దెనిమిది వందలు పదిహేడు వందలకు వస్తుంది. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా చాలా బాగుంది. మనకి ఈజీగా కావాలి, సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళకు కూడా ఇలా చాలా బాగుంటాయి tops అయితే మాత్రం. మనకు దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు పడుతుంది. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకు ప్రతి దాంట్లో డిజైన్ కానీ మోడల్స్ కానీ కలర్స్ కానీ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇదైతే మనకి ఇలా వచ్చింది, చాలా బాగుంది.
సింపుల్ గా మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. అంటే ఇది వచ్చేసి మనకి long frock model, one ninety nine rupees పడుతుంది. మనకి కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా మనకి long frock model, seven fifty rupees పడుతుంది. కాలర్ నెక్ తోటి ఫేరప్ చేశారు. నడుంకు అనేది ఇలా బెల్ట్ టైప్ లో ఇస్తారు. అంటే ఈజీగా వేసుకొని కొంచెం టైట్ నడుం టైట్నెస్ ఉండాలి అనుకునే వాళ్ళకైతే ఈ డ్రెస్ చాలా బాగుంటది. చూడండి, మనకి ఇదైతే ఇలా ఇచ్చారు జీన్స్ మోడల్లో. మనకి డ్రెస్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు పడుతుంది. ఇది వచ్చేసి మనకి శరారా మోడల్, చాలా బాగుంది. మనకి ఏదన్నా హల్దీకి కానీ అది కూడా ఈ డ్రెస్ అనేది యూజ్ అవుతుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మనకి పైన కోట్ అనేది కూడా ఇలా ఇచ్చారు. చూడండి, మనకి కలర్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. మనకి వర్క్ తోటి ఫేరప్ చేశారు, మిర్రర్ వర్క్ తోటి. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఈ దగ్గరలో ఉంటే ఒకసారి షాపుకు విజిట్ చేయండి. మనకు దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు పడుతుంది. మనకి క్రాప్ టాప్ మోడల్ అండి. చూడండి, మంచి పింక్ కలర్ లో వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకు ప్యాంట్ వచ్చేసి ఇలా ఇచ్చారు, పైన వచ్చేసి ఇలా వచ్చింది. చూడండి, మనకి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అంటే స్మూత్ గా ఉంది, ఎక్సలెంట్ గా ఉంది. మనకి దీంట్లో కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల మూడు వందలు పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి క్రాప్ టాప్ మోడల్, ఎక్సలెంట్ గా ఉంది. మనకి థ్రెడ్ వర్క్ తోటి ఫేరప్ చేశారు, సింపుల్ వర్క్ తో అనేది ఫేరప్ చేశారు. మనకి కలర్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ లో వచ్చింది. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది, వర్క్ తో వచ్చింది హెవీగా. మనకి పార్టీస్ కి ఫంక్షన్స్ కి అయితే ఇది ఎక్సలెంట్ గా ఉంటది. మనకి దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ పడుతుంది. చూడండి, మనకి కలర్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా చాలా బాగుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉంది. మనకి శరారా మోడల్లోనే పై టాప్ అనేది ఇలా వస్తుంది. మనకి వర్క్ కూడా చాలా నీట్ గా ఫినిషింగ్ అనేది ఇచ్చారు, చాలా బాగుంది. నైట్ పార్టీస్ కి అయితే మాత్రం ఈ కలర్ గానీ ఈ డిజైన్ గానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటది. చూడండి, మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉంది. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. చిన్న వర్క్ తోటి ఫేరప్ చేశారు. సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ డ్రెస్ చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్. ఇది వచ్చేసి మనకి క్రాప్ టాప్ మోడల్లోనే చిలకపచ్చ గ్రీన్ అంటారు కదా, గ్రీన్ కలర్ చాలా బాగుంది. మనకు వర్క్ అనేది మాత్రం చాలా బాగా ఇచ్చారు.
మనకు ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ పడుతుంది. మనకు దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్. చూడండి, ఇది వచ్చేసి మనకి క్రాప్ టాప్ లోనే మంచి బ్లాక్ కలర్ కావాలి అనుకునే వాళ్ళకైతే మాత్రం ఇది చాలా బాగుంది. ఇది వర్క్ కూడా గోల్డ్ జెర్రీ వర్క్ తోటి ఫేరప్ చేశారు. మనకి కింద అనేది ఇలా ఇచ్చారు పూసలతోటి. చూడండి, మనకి చున్నీకి అనేది ఇలా వచ్చింది, ప్యాంట్ అనేది ఇలా ఉంది. మనకి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల మూడు వందలు పడుతుంది. మనకి దీంట్లో కలర్ కాంబినేషన్స్ కానీ వేరు వేరు డిజైన్స్ లో కానీ అవైలబుల్ గా ఉంది.